క్రైస్తవులు కూడా ఈ లోక సంబంధమైన వాటిని బట్టి వాటిలో నుంచి బయటికి రానందువలన అపవాది సులువుగా విశ్వాసుల్ని, క్రైస్తవుల్ని వాడు బందీలుగా చేసేస్తాడు. ముఖ్యంగా యవనస్తులకి సెల్ ఫోన్ పట్టుకున్నారు, ఇది వదల సైతానికి కావాల్సిందే అది. జీవితమే సెల్ ఫోన్. యవనస్తులకి ఇప్పుడు జీవితమే సెల్ ఫోన్ అయిపోయి ఈ సెల్ ఫోన్ పట్టుకుని వదలలేకపోతున్నారు. అందుకే విశ్వాసుల్లో సరైన విశ్వాసం కానీ, యవనస్తుల్లో దేవుని కొరకు జీవించాలనేటటువంటి పన కానీ కనబడ్డం. కారణం ఏంటంటే ఆ సెల్ ఫోన్ వారి ఆలోచనల్ని, ఉద్దేశాలని, గమ్యాల్ని మార్చి అందుకే వాటి నుంచి విడుదల పొందలేకపోతారు. ఈ దినాల్లో యువత బాగా పాడైపోవడానికి సెల్ ఫోనే కారణం. వాళ్ళు ఏ కారణం అంటే చెప్పనివ్వండి, సెల్ ఫోన్ ఉపయోగించ, కానీ యువత పాడైపోవడానికి సెల్ ఫోనే. విశ్వాసుల్లో లోతైన భక్తి లేకపోవటానికి, సరైన భక్తి చేయకపోవటానికి, భక్తికున్న శక్తిని పొందలేకపోవటానికి బలహీనత.